నరసన్నపేట పట్టణంలోని ఒక స్వీట్ స్టాల్ వద్ద డ్రై ఫ్రూట్స్ కొన్న వినియోగదారుడకు చేదు అనుభవం ఎదురైంది. మబగాం గ్రామానికి చెందిన మోహన్ రావు గురువారం ఉదయం వసుంధర స్వీట్ స్టాల్లో కొన్న డ్రై ఫ్రూట్స్లో పురుగులున్నాయి. డ్రై ఫ్రూట్స్ డబ్బా నిండా పురుగులు దర్శనమివ్వడంతో షాప్ యజమానిని ప్రశ్నించాడు. షాప్ యజమాని నిర్లక్ష్య సమాధానంకు వినియోగదారుడు ఆందోళన వ్యక్తం చేశారు. కాలం చెల్లిన తినుబండారాలు, డ్రై ఫ్రూట్స్ ప్రజలకు విక్రయిస్తూ ప్రజారోగ్యాన్ని దెబ్బతీస్తున్నారని ఆందోళన చేశారు. నరసన్నపేట పట్టణంలో ఇటువంటి సంఘటనలు నిత్యకృత్యమయ్యాయి. పరిశీలించి చర్యలు చేపట్టవలసిన ఫుడ్ సేఫ్టీ అధికారుల జాడ లేకపోవడంతో వినియోగదారులు నిలువునా మోసపోతున్నారు. కనీసం ఎవరికి ఫిర్యాదు చేయాలనే అంశం కూడా తెలియక ఇబ్బంది పడుతున్నారు. నరసన్నపేట పట్టణంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నారా అని ప్రశ్నిస్తున్నారు.
ప్రెగ్నెంట్ కోసం తీసుకున్నాక ఇంటికి చూసాక మొత్తం పురుగులు. ఓపెన్ చేశాక పురుగులు ఉన్నాయి కదా, రిటర్న్ ఇద్దాం. బాక్స్ చూపించిన వెంటనే మాది కాదని సార్.
ఏ
అలాంటి ఇంకో ఆయన ఫోన్ చేస్తే వైజాగ్లో ఉన్నాను నేను, ఆ థర్డ్ పార్టీ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి మాట్లాడానంటే నాకేం సంబంధం థర్డ్ పార్టీతో మీరు ఇచ్చింది, అందుకే మీరు మాట్లాడుతుంటే ఇక్కడికి వచ్చి ఇచ్చాను. ఇచ్చిన మాది కాదని సార్ ఫస్ట్ ఇది. అది బిల్లు చూపించాక ఓ అలాగే సరే మాది రిటర్న్ చేస్తున్నాను అంటాను.
ఏ ఊరు మీది?
మబ్బుగా
ఏ అడిగితే ఓనర్ ఏమన్నారు?
అది రిటర్న్ చేస్తాడంట.
ఆ, ఆ,
ఫస్ట్ మాది కాదన్నాడు, తర్వాత రిటర్న్ చేస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను, కంప్లైంట్ పెడతాను వాళ్ళకి అని అంటాను.
ఉహు.
నేను తిరిగి కంప్లైంట్ పెడితే ఎట్లా అమ్మండి నాకు అని చెప్పి ఉన్నాయి
పురుగులు ఉన్నాయా? ఆ. సమాధానం కరెక్ట్గా ఉందా?
అక్కడ లేకనే తీసుకొని చేస్తాను
రే- ర్యాష్ సమాధానం ఇచ్చారా? కంప్లైంట్ ఏంటి ఇచ్చారా?
రేట్ ఇవ్వలేదు, అందుకే తీసుకొచ్చాను.
ఎంత తీసుకున్నారండి ప్రోడక్ట్?
నాలుగు యాభై
ఒక పది నిమిషాలు అటు వెళ్తాను సార్, న్యూస్ పని మీద వెళ్తాను, ఓకేనా?
ప్రెగ్నెంట్ కోసం తీసుకున్నాక ఇంటికే చూసాక మొత్తం పురుగులు. ఓపెన్ చేశాక పురుగులు ఉన్నాయి కదా, రిటర్న్ ఇద్దాం. బాక్స్ చూపించిన వెంటనే మాది కాదని సార్.
ఏ
అలాంటి ఇంకో ఆయన ఫోన్ చేస్తే వైజాగ్లో ఉన్నాను నేను, ఆ థర్డ్ పార్టీ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి మాట్లాడానంటే నాకేం సంబంధం థర్డ్ పార్టీతో మీరు ఇచ్చింది, అందుకే మీరు మాట్లాడుతుంటే ఇక్కడికి వచ్చి ఇచ్చాను. ఇచ్చిన మాది కాదని సార్ ఫస్ట్ ఇది. అది బిల్లు చూపించాక ఓ అలాగే సరే మాది రిటర్న్ చేస్తున్నాను అంటాను.
ఏ ఊరు మీది?
మబ్బుగా
ఏ అడిగితే ఓనర్ ఏమన్నారు?
అది రిటర్న్ చేస్తాడంట.
ఆ, ఆ,
ఫస్ట్ మాది కాదన్నాడు, తర్వాత రిటర్న్ చేస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను, కంప్లైంట్ పెడతాను వాళ్ళకి అని అంటాను.
ఉహు.
నేను తిరిగి కంప్లైంట్ పెడితే ఎట్లా అమ్మండి నాకు అని చెప్పి ఉన్నాయి
పురుగులు ఉన్నాయా? ఆ. సమాధానం కరెక్ట్గా ఉందా?
అక్కడ లేకనే తీసుకొని చేస్తాను
రే- ర్యాష్ సమాధానం ఇచ్చారా? కంప్లైంట్ ఏంటి ఇచ్చారా?
రేట్ ఇవ్వలేదు, అందుకే తీసుకొచ్చాను.
ఎంత తీసుకున్నారండి ప్రోడక్ట్?
నాలుగు యాభై.